హాయ్ అండి. మా ఇంటి పెరట్లో వేసిన మొక్కల్ని నీళ్ళు పడుతున్నాను. మొన్న ఒకరోజు ఉల్లిపాయ మొక్కలు వేసాను. అవి ఎక్కడున్నాయో చూద్దామంటే అసలు కనిపించట్లేదు. తుక్కు పెరిగిపోయి శుభ్రంగా మొత్తం తుక్కు అయిపోయింది నేల మొత్తం.
అలెక్స్ అక్కడ కాదు.
అక్కడ ఎందుకు కదపడదు, నా బంగారంలా కదుపుతాడు. మొన్న లక్ష్మితో మాట్లాడుకుంటూ ఇటే వేసా ఎక్కడో.
ఆహా. వదినా,
ఒరే తీకు చిన్ని,
మిమ్మల్ని ఎక్కడ చేయనిస్తారని.
అవి అసలు ఎక్కడేసానో కనపడట్లేదు.
ఆ,
తుక్కు చూస్తే ఫుల్గా పెరిగిపోయి ఉంది.
ఆ తుక్కులోనే ఎక్కడ ఉండి ఉంటాయి వదినా.
ఈ తుక్కులోనే ఆ ఉల్లిపాయ మొక్కలు ఉన్నాయి. ముక్కలు అన్నా
చికెన్ ముక్క.
చికెన్ ముక్కల్లాగా ఉల్లిపాయ ముక్కలు.
చింతల్లి చింతల్లి,
స్టాలిన్ ఇదిగో ఇదిగో ఇది.
అవి నీళ్ళు పట్టకపోతే ఎండిపోతాయి అనుకుంటుంది.
నీళ్లు పట్టక ఎండిపోయి రాలేదు.
మొలకలో పైకి పైనే ఉన్నాయి.
స్టాలిన్ శుభ్రం, అసలు ఇబ్బందే లేదు. ఉల్లిపాయ మొక్కలు వేసాను అన్నాను కదా, అవి అసలు ఎక్కడున్నాయో కనపడట్లేదు. మిరప చూడండి, చిన్న చెట్టుకే చక్కగా కాస్తుంది. ఇది ఒక మిరప చెట్టు. వీటిని కోసేసినట్టున్నారు.
బాబు చూడు చేస్తాను.
మిరపకాయలు కనిపిస్తున్నాయా చక్కగా? పిల్లాడు నీళ్లు పడుతున్నాడు మొక్కలకి.
అమ్మే.
ఇదిగోండి, ఇవి అయితే చాలా నీట్గా కనిపిస్తున్నాయి. ఎక్కువ చాలా వేశారు మిరప చెట్లు మా మావయ్య. పిల్లలు ఆడుతున్నారు, నీళ్లు పడుతున్నాడు మా చిన్న ఆయన. హాయ్ చెప్పు.